నిన్ను ఎవ్వరితో పోల్చేదన్ నా పాలిటి దైవమా, నిన్ను ఎవ్వరితో పోల్చెదన్. నీకు సారి సాటి లేరు, నీకు ఎవరు పోటీ లేరు. మేటి అయినా యేసునాథ వేటితో నిన్ను పోల్చగలను, సాటి ఎవరితో చేయగలను, నిన్ను ఎవరితో పోల్చెదన్ నా పాలిటి దైవమా, నిన్ను ఎవరితో పోల్చెదన్. దేవాతి దేవుడవై మనుజావతారుడవై దివి నుండి భువికి నిరాక మహా అద్భుతం. దేవాతి దేవుడవై మనుజావతారుడవై దివి నుండి భువికి నిరాక మహా అద్భుతం. నీ వంటి మాటలు చేసేటి చేతలు, నీ వంటి మాటలు చేసేటి చేతలు నరులై పుట్టిన వారిలో ఎవరి కవి సాధ్యములు, నరులై పుట్టిన వారిలో ఎవరి కవి సాధ్యములు. నిన్ను ఎవ్వరితో పోల్చెదన్ నా పాలిటి దైవమా, నిన్ను ఎవ్వరితో పోల్చెదన్. వీరాతి వీరుడవు అసాయాశూరుడవు, వీరమరణముంది లేచిన విజయశీలుడవు. వీరాది వీరుడవు అసాయాశూరుడవు, వీరమరణముంది లేచిన విజయశీలుడవు. మరణము గెలిచిన వారు నరులలో ఎవరున్నారు? మరణము గెలిచిన వారు నరులలో ఎవరున్నారు? మరణమును నిదురగయించి మృతులను లేపినవాడా, మరణము నిదురగయించి మృతులను లేపినవాడా, నిన్ను ఎవ్వరితో పోల్చెదన్ నా పాలిటి దైవమా, నిన్ను ఎవ్వరితో పోల్చెదన్.
నీకు సారి సాటి లేరు, నీకు ఎవరు పోటీ లేరు. మేటి అయినా యేసునాథ వేటితో నిన్ను పోల్చగలను, సాటి ఎవరితో చేయగలను, నిన్ను ఎవరితో పోల్చెదన్. నా పాలిటి దైవమా నిన్ను ఎవరితో పోల్చెదన్.